జగజ్జీవన్ రావు గారి విగ్రహానికి పూలమాల పూలమాలంకృతి చేయవలసిందిగా సాదరంగా ఆయన ఆహ్వానిస్తున్నాం. అమర్ రహే బాబు జగజ్జీవన్ రావు, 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 అమర్ రహే బాబు జగజ్జీవన్ రావు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
సాధిస్తాం బాబూజీ ఆశయాలను, కొనసాగిస్తాం బాబూజీ ఆశయాలను, అమర్ రహే బాబు జగజ్జీవన్ రావు.
సాధిస్తాం, సాధిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. అమర్ రహే. జోహార్ బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న.
బాబు జగజ్జీవన్ రావు గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. దళితుల ఆశాజ్యోతి, మరి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనటం, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి జవహర్లాల్ నెహ్రూ గారి మంత్రివర్గంలోనే అతి పిన్న వయసుగా మంత్రివర్గ బాధ్యతలను కూడా స్వీకరించిన వ్యక్తి. ఆ రోజున మరి జగజ్జీవన్ రావు గారు పోరాట స్ఫూర్తి కానీ, అలాగే క్విట్ ఇండియా ఉద్యమంలో చేసిన పాత్ర కానీ, అలాగే జన జన హృదయాలలో చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. మరి దళితులందరికీ కూడా ఒక ఆదర్శప్రాయుడిగా నిలవడం జరిగింది. మరి ఈ రోజు కూడా అందరం కూడా ఆయన వర్ధంతి అవ్వచ్చు, జయంతి అవ్వచ్చు, మరి ప్రజల గుండెల్లో ఉన్న నాయకుడిని ఎప్పుడు కూడా అదే విధంగా గుర్తు పెట్టుకోవడం జరుగుద్ది. మరి ఆయన ఆశయాల కోసం దళితులందరూ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యతను వాళ్ళు తీసుకోవాలి. మరి ఆయన ఆదర్శంగానే తీసుకున్నారు ఏమో కానీ తప్పనిసరిగా కులాల వివక్షకు వ్యతిరేకంగా ఓటేసి దళితులందరూ కూడా ఆ ఐకమత్యాన్ని చాటుకోవడం జరిగింది. మరి దాన్ని ఎప్పుడైనా పోరాట స్ఫూర్తితో ఏ ప్రభుత్వమైనా అవ్వచ్చు, జరుగుతున్న పరిణామాలకు వ్యతిరేకంగా అందరూ కూడా ఐకమత్యంతో కలవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఏ ఇబ్బంది ఉన్నా సరే దళితుల పట్ల ఏ విధంగా అయితే ఎలక్షన్లో హామీ ఇచ్చానో, ఇదివరకు బడేటి బుజ్జి గారు కూడా ఏ విధంగా అయితే మీ పట్ల ప్రేమానురాగాలు పంచారో అదే విధంగా కుల వివక్షకు వ్యతిరేకంగా మీ అందరికీ కూడా అండదండలుగా ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా దీనికోసం బుజ్జి గారు ఏదైతే ఇచ్చేశారో మీరు భవిష్యత్తులో ఇది కావాలి అని అనుకున్నప్పుడు ఏ పైనా సరే ముందుండే అనేక మంది నాయకులు నాతో పాలు పంచుకోవడం జరుగుతుంటది. అంతగా ఎందుకనంటే వీళ్ళందరినీ కూడా దగ్గర నుంచి కూడా నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటుంటాను. మంచి చెడు తెలుసుకుని పెద్దలు ఎవరైతే ఉన్నారో ఒక మంచి మార్గంలో నడిపించడానికి మీ అందరూ కూడా దానికి సహకరించాలని మీ అందరినీ కూడా సౌన్యంగా కోరుకుంటూ మరి మరొక్కసారి మరి జగజ్జీవన్ రావు గారిని స్మరించుకుంటూ కూడా ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. Thank you.
Amar రహే డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, అమర్ రహే డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్.
ఓ శంకర్.
నిమ్న వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని సర్వస్వాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు అని తెలియజేస్తూ, ఆయన విగ్రహాన్ని వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, మరి ఈ సందర్భంగా విచ్చేసిన కమిటీ నాయకులకి, గౌరవ పెద్దలందరికీ, అధికారులకి, అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి బాబుజీ మహోన్నతమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం అందరం మన జాతి అభ్యున్నతికి ఎవరి వంతుగా వాళ్ళు కృషి చేస్తూ అంతకంటే అభివృద్ధిని జాతికి అందించే విధంగా మనం కృషి చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి సామాజిక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత పక్షపాతి బడేటి గౌరవనీయులు బడేటి చంటన్న గారు రావడం, మాకు మా దళితులకు ఇచ్చిన హామీ మొన్న సార్వత్రిక ఎన్నికలలో మే పదమూడో తారీఖున ఏ హామీ ఇచ్చారో, దళితులకి ఏలూరు జిల్లాలో ఏ హామీ ఇచ్చారో అది నెరవేరుస్తానని మాట ఇచ్చిన బడేటి చంటన్న గారికి మా దళితుల పక్షాన హృదయపూర్వక వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ముఖ్యంగా మన దళితుల పక్షపాతి స్వర్గీయ బడేటి బుచ్చన్న గారు ఈ బాబు జగజ్జీవనరావు స్తూపాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకం. దళితులకి అదేవిధంగా బడేటి కుటుంబానికి ఒక రక్త సంబంధికమైన వ్యక్తుల వలె మాకు దళితులకి అండగా ఉన్నటువంటి బడేటి చ కుటుంబానికి వారికి కూడా మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వివిధ సంఘాల ద్వారా ప్రతి ఒక్కరికి ఈ దేశంలోనే కాకుండా ఈ రాష్ట్రంలో కూడా సేవ చేస్తున్నటువంటి దళిత సంఘాలకి మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా బాబు జగజ్జీవనరావు ఆశయాలను పుణుకుపుచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంతో విద్య ఆర్థికంగా ఎదుగుదల ఉండాలన్న సదుద్దేశంతో నేను అందరికీ దళిత సంఘాల నాయకులకి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నా.
రావు గారి ముప్పై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికార కార్యక్రమంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు ఇక్కడికి ఏలూరులో విచ్చేసినటువంటి ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారికి కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి బాబు జగజ్జీవనరావు గారు ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మేము ఆయన్ని స్మరించుకోవడం ఎంతో అవసరం. ఈ సందర్భంగా బాబు జగజ్జీవనరావు గారి గురించి రెండు మాటల్లో చెప్పాలంటే, ఆయన అతి చిన్న వయసులోనే బేబీ మినిస్టర్గా ప్రాముఖ్యత పొంది మరి కేంద్ర ప్రభుత్వంలో కీలకమైన పాత్ర పోషించినటువంటి సందర్భం ఉంది.
భవిష్యత్తులో ఆయన ప్రధాని కావాల్సిన అవసరం ఉన్నప్పటికీ, అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వలన, కొన్ని సమీకరణల వలన ఆయన ప్రధాని కాలేకపోయారు. అయినా కానీ ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, అణగారిపోయిన వర్గాలు అభివృద్ధి చెందాలని ఆయన కోరిక ఏదైతే ఉందో దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా సమైక్యతతో ఐకమత్యంగా ముందుకు వెళతారని, వెళ్ళాలని కూడా ఆకాంక్షిస్తూ, మరి ఈ రోజు ఏలూరులో ఈ బాబు జగజ్జీవన్ గారి విగ్రహం ఏర్పాటుకు తగినంత కృషి చేసినటువంటి స్థానిక అప్పట్లో శాసనసభ్యులు బడేటి బుజ్జి గారికి, అలాగే ఈ కమిటీలో ఉన్నటువంటి మరి ఈ మధ్యన అకాల మరణం చెందిన కమిటీ సభ్యులు దిరిసిన అగస్టిన్ గారికి, అలాగే ఏజే ప్రసాద్ గారికి కూడా మేము జోహార్లు సమర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.